పార్లమెంట్లో అప్పటి ఎంపీ కవిత పసుపు బోర్డు గురించి ప్రైవేట్ బిల్ పెట్టారని, 2019లో కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పసుపు బోర్డు ఏర్పాటు గురించి 2024లో ప్రధాని మోడీ పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పారని, అప్పటి ఎంపీ కవిత పసుపు బోర్డు ఏర్పాటు గురించి తీవ్రమైన కృషి చేసినట్లు కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ తో పాటు జడ్పీ మాజీ చైర్పర్సన్ దావ వసంత సురేష్ అన్నారు. మంగళవారం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ధర్మపురి అరవింద్ గతంలో పసుపు బోర్డు ఏర్పాటు కాకముందు స్పైస్ బోర్డు పసుపు బోర్డు కంటే మెరుగైనదని చెప్పడం జరిగిందని, అట్టి వార్తా క్లిప్పు మరియు వీడియోలను మీడియాకు చూపెట్టిన ఎమ్మెల్యే సంజయ్ ఈ సందర్భంగా ఎంపీ కవిత ఫోటోలను మార్ఫింగ్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. 2 సార్లు ఎంపీగా అవకాశం ఇచ్చామని, వెకిలి చేష్టలు మాటలు మానుకోవాలని, ప్రజలకు మంచి చేయాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న మాజీ జెడ్పీ చైర్పర్సన్ వసంత మాట్లాడుతూ పసుపు బోర్డు ఏర్పాటు గురించి అప్పటి ఎంపీ కవిత పసుపు రైతులతో చర్చించి నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలోని పసుపు పండించే రైతులతో ఢిల్లీకి వెళ్లి ప్రధాని మోడీని పసుపు పండించే రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలవడం జరిగిందని గుర్తు చేశారు. ఎంపీ ధర్మపురి అరవింద్ 5 రోజుల్లో పసుపు బోర్డు తెస్తానని బాండ్ రాసి ఇవ్వడము, స్పైస్ బోర్డు పసుపు బోర్డు మంచిదని చెప్పడము, ఎన్నో వెకిలి మాటలు మాట్లాడడం అరవింద్ కు అలవాటేనని ఆమె అన్నది. కవిత ఫోటోలు మార్ఫింగ్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఇటువంటివి చేసినప్పుడు ప్రభుత్వం సుమోటోగా కేసు పెట్టారని, దీనిపై ఫిర్యాదు చేస్తామని ఆమె ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Jagityal పట్టణాధ్యక్షులు గట్టు సతీష్, కౌన్సిలర్లు దేవేందర్ నాయక్, కొల్లం మల్లేశం, మాజీ ఎంపీపీ మారు సాయిరెడ్డి, దారిశెట్టి రాజేష్, పడిగల గంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ పసుపు బోర్డు సాధించిన ఘనత, పసుపు బోర్డు వచ్చింది, పసుపు బోర్డు సాధించిన విజయం పూర్తిగా కూడా కల్వకుంట్ల కవితక్క గారి పోరాట ఫలితంగానే ఈరోజు పసుపు బోర్డు సాధించడం అనేది ఇది ముమ్మాటికి వాస్తవం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈరోజు పసుపు రైతులందరికీ కూడా పసుపు బోర్డు రావడం ఎంత సంతోషకరమైనటువంటి విషయమో అందరికీ తెలుసు. 2014లో కవితక్క గారు ఈ పసుపు గురించి మాట్లాడినప్పుడు కానీ, పసుపు బోర్డు ఉద్యమం ఎత్తుకున్నప్పుడు కానీ, పసుపు రైతులతో చర్చించినప్పుడు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీ ధర్మపురి అరవింద్ కనీసం రాజకీయాల్లో కూడా లేడు. ఆయనకు పసుపు అంటే తెలియదు, పసుపు బోర్డు అంటే తెలియని పరిస్థితిలో ఆనాడు ఆయన ఉండే. కానీ ఇవాళ ఏం చెప్పుకుంటున్నారంటే మేము తీసుకొచ్చినాం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇది పూర్తిగా కూడా పసుపు రైతులకు తెలుసు, ప్రజలకు తెలుసు. నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి మా Jagityal కోరుట్ల పసుపు రైతులందరినీ కూడా ఇక్కడ నుంచి Jagityal నుంచి కూడా కోరుట్ల నుంచి కూడా శాసనసభ్యులతో పాటు ఢిల్లీకి రైతులను కూడా మరి విమానంలో తీసుకెళ్లి ప్రధానమంత్రి మోడీని మరి ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులను కల్పించినటువంటి ఘనత మరి కవితక్క గారిది. 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్నప్పుడు ఎంత చేయాలో సుడిగాలి పర్యటనలాగా తిరిగి మరి పసుపు పండించే ముఖ్యమంత్రులను ప్రధానమంత్రి మోడీ గారిని కలిసి అనేక పలుమార్లు కలిసి ఇవాళ పసుపు బోర్డు సాధించింది. ఈ యొక్క ఇప్పుడున్న ఎంపీ మరి కవితక్క గారి మీద గెలవాలంటే అది మామూలు విషయం కాదు. కాబట్టి ఏ విధంగా గెలవాలి అని అంటే ఆమె ఎత్తుకున్న పసుపు బోర్డు ఇస్తా అని చెప్పేసి, నా పసుపు బోర్డు నేను ఇస్తా అని చెప్పేసి హామీ ఇస్తే నువ్వు గెలుస్తావు అని చెప్పేసి మాత్రమే అది రాజకీయ కోణంలో ఆలోచించి ఆనాడు పసుపు బోర్డు 5 రోజులలో నేను తీసుకొస్తా అని బాండ్ పేపర్ రాసిచ్చి ఉత్తి మాటలు చెప్పేసి మళ్ళీ స్పైస్ బోర్డు వస్తే ఇది పసుపు బోర్డు కంటే గొప్ప అని చెప్పేసి చెప్పినటువంటి ఇదే ధర్మపురి అరవింద్ గారు. నేను అది BMW car ఏమంటే బెంజ్ కార్ ఇచ్చిర్రు, ఈ కార్ ఇచ్చిర్రు, ఆ కార్ ఇచ్చిర్రు అని చెప్పేసి వాళ్ళే చెప్పారు. అంటే పసుపు board more than spice board అని చెప్పేసినటువంటి ఇదే ధర్మపురి అరవింద్ గారు ఇవాళ బాధ్యత రహితంగా మాట్లాడడం వారికి ఫస్ట్ నుంచి అలవాటే. చిల్లర మల్లరగా వెకిలి చేష్టలు చేయడం కూడా ఫస్ట్ నుంచి అలవాటు. ఒక పద్ధతిగా మాట్లాడడం, ఒక పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడడం కూడా ఆయనకు రాదది. ఎందుకంటే ఇలా కవితక్క గారు మరి రైతుల పక్షాన పోరాడి ఆనాడు ఎంపీగా ఉండి మరి పసుపు బోర్డు సాధిస్తే ఇవాళ ఆయన చేసిన పని ఏంటంటే మొన్న నిజామాబాద్కి వచ్చి కవితక్క గారు ఇది పసుపు రైతులకు శుభాకాంక్షలు, చైర్మన్కు శుభాకాంక్షలు, కాకపోతే ఇది ఎట్లొచ్చింది, ఏ విధంగా వచ్చిందని పూర్తి సవివరంగా నిజామాబాద్లో చెప్పినప్పుడు తెల్లవారి వెంటనే అరవింద్ ఆర్మీ అనే ఒక పేరుతోటి కవితక్క ఫోటోలన్నీ కూడా మార్పింగ్ చేసి పెట్టడం జరిగింది. దీన్ని తీవ్రంగా మా మహిళల పక్షాన, మేము Jagityal పక్షాన కూడా ఖండిస్తూ ఉన్నాం.
విషయాలు ఇప్పటివరకు మా మాజీ జెడ్పీ చైర్మన్ వసంత గారు మీకు డీటెయిల్గా చెప్పినారు. సో స్టార్టింగ్ ఏంటంటే మొట్టమొదల పసుపు బోర్డు వచ్చినందుకు మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు నుండి స్వాగతిస్తూ ఉన్నాం. మొట్టమొదలుగా మా మాజీ ఎంపీ ప్రస్తుత ఎమ్మెల్సీ కవిత గారికి కృతజ్ఞతలు. అట్లానే మా సంస్కారం ప్రకారం కొద్దిగా లేట్ అయినా బాగా డిలే చేసినా మీరు రాజకీయ కోణంలో చూసినా ఇప్పటికి కూడా మేము మా సంస్కారంగా ఇప్పుడు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అది మా సంస్కారం. కవిత గారు ఇత్తనం పెట్టి దానికి నీళ్లు పోసి చెట్టు మంచిగా పెద్దగా చేసి దానికి కావాల్సిన అష్ట కష్టాలన్నీ పడి తను ఉన్న 5 ఏళ్ళు ఎంపీగా ఉన్న కాలంలో తను ఎక్కని గడపలేదు, మొక్కని దేవుడు లేడు పసుపు బోర్డు గురించి. ఆ రోజు మీ అందరి మీకు డీటెయిల్స్ కూడా మీకు కూడా ఇస్తాను మీకు ఈ కాపీ. ఎట్లా 2014లో తన ఎంపీ అయిన మరుసటి రోజు నుంచి 2014లో తన ఎంపీ అయిన మరుసటి రోజులే ఫస్ట్లోనే అప్పుడున్న కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు అప్పుడున్నప్పుడు యూనియన్ మినిస్టర్ గారికి లేఖ రాయడం జరిగింది. అక్కడి నుంచి చెప్తా ఉన్నా కదా, తను ఎక్కని మెట్టలేదు, కలవని మంత్రి లేదు, కలవని ముఖ్యమంత్రి లేరు. అప్పుడు మన రాష్ట్రమే కాకుండా పక్క రాష్ట్రాలు కూడా మీరు చూస్తే ఇది ఊమన్ చాండీ గారు. ఊమన్ చాండీ గారు అంటే అప్పుడు కేరళ ముఖ్యమంత్రి గారు. కేరళలో కూడా బాగా టర్మరిక్ పెరుగుతుంది కాబట్టి వీరందరి సహకారం కూడా కావాలి. మనం ఒక నేషనల్ టర్మరిక్ బోర్డు, కేంద్ర టర్మరిక్ బోర్డు సెటిల్ చేయాలంటే అందరి రాష్ట్రాల సహకారాలు కావాలి. కాబట్టి ఆ రోజు ఇగో మీరు ఫోటో చూస్తే అప్పుడున్న ఎమ్మెల్యేలు ఇప్పుడు మా పార్టీలో లేకపోయినా మేము వాళ్ళ గౌరవించినామని చెప్పడానికి ఇది ఒక ఆధారం. అప్పుడున్న ఇక్కడ ఎమ్మెల్యే గారు ఇప్పుడైతే ఎవరున్నారో సంజయ్ గారు కూడా అప్పుడు తీసుకెళ్ళడం జరిగింది. అందరు ఎమ్మెల్యేలు తీసుకెళ్ళి అప్పుడున్న కేరళ ముఖ్యమంత్రి ఊమన్ చాండీ గారిని కానివ్వండి, అప్పుడున్న ఎమ్మెల్యేలతో కలిసి బాబా రామ్దేవ్ గారు, ఎందుకంటే వారు కూడా పసుపు ఆధారిత ఇండస్ట్రీ బాగా నడిపిస్తా ఉన్నారు, పసుపు ఆధారిత అడ్వాంటేజ్ అంటే దానివల్ల జరిగే లాభాలకు ప్రజలకు చాలా మందికి చెప్తా ఉన్నారని చెప్పేసి బాబా రామ్దేవ్ గారిని కూడా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి ఆ రోజున బాబా రామ్దేవ్ గారిని కూడా కలవడం జరిగింది ఆవిడ. ఆ తర్వాత దీనిలో చూస్తే అస్సాం ముఖ్యమంత్రి సోనోవాల్జీ గారు, అస్సాంలో కూడా అత్యధికంగా పసుపు పెరుగుతుంది కాబట్టి ఆ రోజు ఆ ముఖ్యమంత్రి సోనోవాల్జీ గారిని కలవడం జరిగింది. సోనోవాల్జీ గారు కూడా ఆ రోజు వారు బీజేపీ పార్టీలో ఉన్నా కూడా కవిత గారి రిక్వెస్ట్ మేరకు ఆ రోజున ప్రధానమంత్రి గారికి, మోడీ గారికి తను కూడా ఉత్తరం రాసి దయచేసి వెంటనే నేషనల్ టర్మరిక్ బోర్డు ఏర్పాటు చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అట్లా మీరు చూసుకుంటూ పోతే ఆ రోజు కవిత గారు పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లు కూడా పెట్టినారు, టర్మరిక్ బోర్డు కావాలి అని చెప్పేసి ఆ రోజు పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లు కూడా పెట్టినారు. మీ అందరికీ కూడా గుర్తుంటుంది, 2014 నుంచి 19 మధ్యలో కవిత గారికి ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు కూడా వచ్చినది ఆ రోజు. ఆ రోజు ఆవిడ ప్రైవేట్ బిల్లు కూడా పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆ రోజు మన ప్రధానమంత్రి మోడీ గారిని కూడా ఆ రోజు నిజామాబాద్ పార్లమెంట్ ఎమ్మెల్యేలు అందరితో సహా ఆ రోజు ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా ఉన్నారు దీంట్లో, వాళ్ళందరినీ కూడా మోడీ గారిని కలవడం జరిగింది. ఆ రోజున్న వ్యవసాయ శాఖ మంత్రి రాధామోహన్ జీ వారిని కూడా రైతులందరినీ తీసుకెళ్లి ఆ రోజున్న ఎమ్మెల్యేలను తీసుకెళ్లి ఆ రోజు వారిని కలవడం జరిగింది. ఇవన్నీ జరిగినా కూడా ఇవన్నీ జరిగిన తర్వాత సరే వాళ్ళ రాజకీయాల అవసరాలు ఏదో 2019లో కూడా వాళ్ళు వచ్చి పార్లమెంట్ ఎలక్షన్లలో మా ఎలక్షన్ మేనిఫెస్టోలో మేము తప్పకుండా నేషనల్ బోర్డు పెడతామని చెప్పడం జరిగింది. సరే 5 ఏళ్ళు ఆ రోజు కాలయాపన చేసినారు, 5 ఏళ్ళు కూడా బోర్డు పెట్టలేదు. మళ్ళీ 2023లో మాకు జరిగిన అసెంబ్లీ ఎలక్షన్ జరిగితే ఆ రోజు కూడా వచ్చి ప్రధానమంత్రి గారు ఆ రోజు మోడీ గారు వచ్చి మేము వెంటనే ఇక్కడ టర్మరిక్ బోర్డు పెడతా ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఇవన్నీ జరుగుతున్న తరుణంలో మధ్యలో మీ అందరికీ కూడా గుర్తుంది, అంటే ప్రజలని ఎట్లా మళ్ళీ మళ్ళీ ప్రజల్ని ఎట్లా పిచ్చోలు చేయాలని చెప్పేసి మా
బోర్డుకున్న వ్యవస్థ, పవర్స్, టైస్ స్కీము, క్లస్టర్స్ ఇవన్నిటితో కలిపి ఈ వ్యవస్థ అత్యాధునికమైనది. More effective than just a board. Board చాలా లిమిటెడ్గా ఉంటుంది పవర్స్, దానికి వేరే శాఖలతోటి సంప్రదింపులు చేయడానికి దానికి పవర్స్ లేవు. ఈ టైస్ అన్నది ఇంటర్ మినిస్టీరియల్ ఎంపవర్డ్ కమిటీ.
ఇంకోటి
పసుపు బోర్డు ఎందాక వచ్చింది మరి? మీరు రాసి ఇచ్చిండ్రు కదా. బోర్డు వ్యవస్థ అక్కడ 2 సంవత్సరాలు అయిపోయింది వచ్చి. స్పైస్ బోర్డు కాదు, పసుపు. స్పైస్ బోర్డు బెటర్ బోర్డు పసుపు కన్నా. మీరు రాసిచ్చింది బాండ్ పేపర్ మీద రాసిచ్చింది పసుపు బోర్డు. అవును, నేను అంబాసిడర్ కార్ రాసిచ్చిన బెంజ్ కార్ ఇచ్చిండ్రు. అని మీరు అనుకుంటే సరిపోదు కదా, ఎందుకంటే మీరు
నా ప్రభుత్వం పసుపు బోర్డు కంటే స్పైస్ బోర్డు మోర్ పవర్ఫుల్ అని పీయూష్ గోయల్ గారు మీ మీడియా అందరిని పిలిచి మాట్లాడి ఆయన డిక్లేర్ చేయడం జరిగింది.
ఎంపీ అరవింద్ గారికి ఏం ప్రాబ్లం అయిపోయిందంటే, ఏది పడితే అది మాట్లాడతానే ప్రజలని పిచ్చోళ్ళు చేస్తూనే ఉన్నారు. బాధ ఎక్కడంటే ప్రజల పట్ల ప్రేమ లేనప్పుడు ఇట్లాంటి భాష కానీ, ఇట్లాంటి అలవాట్లు కానీ, ఇట్లాంటి పద్ధతులు కానీ అవలంబించుకుంటారు వీళ్ళు. తనకి ఏ రోజు కూడా మీరు నిజంగా గమనిస్తే, ఇప్పుడు మీరందరూ జర్నలిస్టులు ఉన్నారు, చాలా మందికి ఆయన ఎలక్షన్లో కూడా సహాయం చేసి ఉంటారు. ఏ రోజు కూడా తనకి ప్రజల పట్ల కృతజ్ఞత భావం అంటూ ఉండదు. మీ వైపు మీ పక్షాన కృతజ్ఞత భావం ఉండదు, ప్రజలంటే కృతజ్ఞత భావం ఉండదు, నాయకులంటే కృతజ్ఞత భావం ఉండదు. అందుకొరకు ఏది పడితే అది మాట్లాడతారు. ఆయనకి ఏమర్థం అవ్వట్లేదంటే ఆయనకి ప్రజలు ఇచ్చిన అదృష్టం 2 సార్లు ఎంపీ, ఏ పని చేయకపోయినా, ఎన్ని అబద్ధాలు ఆడినా, ఎన్ని మూర్ఖత్వం మాటలు ఆడినా ఆయన ప్రజలు అయినా కూడా ఎన్నుకున్నారు. అట్లాంటిది ఈ సమయంలో బోర్డు వచ్చింది. కవిత గారు కూడా మేము అందరం స్వాగతిస్తున్నాం, బోర్డు రావడం అందరూ కూడా ఆనందమే అని చెప్తే, ఇది చూడండి, కవిత గారి ఫోటోలు మార్ఫింగ్ కనబడుతుందా? అరవింద్ ధర్మపురి ఆర్మీ వెరిఫైడ్, అది కూడా ట్విట్టర్లో కవిత గారి ఫోటోలు పెట్టి మార్ఫింగ్. ఇవన్నీ ఏమని మార్ఫింగ్? కవిత గారట నాకు దీని గురించి నాకు లాభం రావాలి అని వేడి చేస్తూ అని చెప్పి ఇట్లా గలీజ్గా మార్ఫింగ్ చేసి ఇగో ఇట్లాంటి ఫోటోలు పెట్టినారు. వెక్కిలి చేస్తారు మానుకోండి. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మిమ్మల్ని చూసి ఎన్నుకోలేదు. ప్రజలు మోడీ గారినో, రాముని దేవాలయంలో, అయోధ్యలో చూసి ప్రజలు బీజేపీకి ఓట్లేసినారు. మిమ్మల్ని రెండుసార్లు మీ అదృష్టం బాగుండి గెలిచినారు. ఇప్పుడు విన్నవించుకోబోతా ఉన్నాం, అన్ని చోట్ల గ్రామ సభలలో అలజడి, గ్రామ సభలలో సభల్లా లేవవి, గ్రామ లొల్లిలాగా అవుతున్నాయి. ఇప్పుడు ప్రజల మధ్యలో వాళ్ళకి వీళ్ళకి చిచ్చు పెట్టడం తప్ప ఏమి చేయట్లేదు. గ్రామ సభల్లో నా పేరు వచ్చింది, నా పేరు రాలేదని కొట్టుకుంటా ఉన్నారు. ఏంది మరి అంటే, ఒకసారేమో మొన్న జరిగిన కులగణన నుంచి రేషన్ కార్డు ఇస్తున్నామంటారు. అంతకుముందు ఆల్రెడీ ప్రజాపాలన అని చెప్పేసి సంవత్సరం కింద రేషన్ కార్డు కోసం అన్ని కూడా రిక్వెస్ట్ తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు అది లేదు. ఇంకోటి, అంతకుముందు చాలా మంది మీ సేవ ద్వారా రిక్వెస్ట్ పెట్టుకున్నారు ఆల్రెడీ, దేనికి? రేషన్ కార్డుల కోసం. వాళ్ళ లిస్ట్ లేదు మళ్ళీ ఇప్పుడు. సో దయచేసి నేను ఇప్పుడు కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ ఇవ్వబోతా ఉన్నాను. ఇప్పుడే చెప్తా ఉన్నాను మీ ప్రెస్ వాళ్ళకి, లబ్ధిదారులందరికీ కూడా, అర్హులందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లులు, అర్హులందరికీ కూడా రైతు భరోసా, అర్హులందరికీ కూడా రేషన్ కార్డులు, అలానే అర్హులందరికీ కూడా ఇందిరమ్మ ఆత్మ భరోసా. అంటే ఇందిరమ్మ ఆత్మ భరోసా అంటే ఇవన్నీ కూడా దయచేసి మీరు అందరి అర్హులకు వచ్చేటట్టు మీరు చూడండి. పార్టీలకు అతీతంగా గత 10 ఏళ్లలో కేసీఆర్ గారు ఏ రోజు కూడా పెన్షన్ బీఆర్ఎస్లకు రావాలి, ఇల్లు బీఆర్ఎస్లకు రావాలని చెప్పట్లేదు. అన్నీ కూడా అందరికీ నా తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి రావాలని చూసినారు. సో దయచేసి మీరు ప్రజల మధ్యలో చిచ్చు పెట్టకుండా మంచిగా ఈ గ్రామ సభల్లో అర్హులైనటువంటి అందరికీ కూడా అన్ని లాభాలు జరిగేటట్టు చూడాలని చెప్పి కోరుతున్నాను. అట్లానే మళ్ళొకసారి ధర్మపురి అరవింద్ గారికి ఇంతకుముందు చెప్పినట్టు కలిసి పోరాడదాము. రైతులకు రావాల్సిన, పసుపు రైతులకు రావాల్సిన మినిమం గ్యారంటీ ప్రైస్, రెండోది పసుపు రైతులకు ఆ ఏదైతే దిగుమతి జరుగుతూ ఉందో బయట దేశాల నుంచి అది ఆపేటట్టు, మూడోది అట్లానే మీరు మీ సొంత డబ్బుల్లో నుంచి పెడతా అని చెప్పిన మా షుగర్ ఫ్యాక్టరీని కూడా అతి తొందరగా మీతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం మీద కొట్లాడి, మీ సొంత డబ్బులు అవసరం లేదు కానీ రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి కొట్లాడి వెంటనే మా నిజాం షుగర్ ఫ్యాక్టరీ కూడా వెంటనే మళ్ళీ ఓపెన్ అయ్యేటట్టు చేసుకుందాం అని చెప్పి కోరుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.